మెంటల్ ఎక్కిపోతుంది సామి, ఓట్ల బదిలీపై టెన్షన్ ఎందుకిలా అయిపోతుందో బాబయ్యా. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోలింగ్ జరిగి దాదాపు పక్షం రోజులవుతుంది. ఆరు రోజుల్లో ఫలితాలు వెలువడుతుంది. అయితే అంచనాలు మాత్రం ఎవరికి వాళ్లవే. ప్రధానంగా కూటమి అభ్యర్థుల్లో టెన్షన్ మాత్రం పీక్ స్థాయిలో ఉంది. ప్రధానంగా ఏపీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి. అయితే పోలింగ్ జరిగిన తర్వాత కొత్త సందేహాలు మొదలయ్యాయి. జనసేన ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు, బీజేపీ పది స్థానాలు, మిగిలిన స్థానాల్లో టీడీపీ పోటీ చేసింది. నూట నలభై నాలుగు స్థానాల్లో జనసేన, బీజేపీ ఓట్లు ఏ మేరకు టీడీపీకి బదిలీ అయ్యాయా లేదా అన్నది మాత్రం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో హాట్ టాపిక్గా మారింది. సోషల్ ఇంజనీరింగ్ కూడా ఈసారి ఎన్నికల్లో ప్రధాన పాత్ర పోషించిందన్నది రాజకీయ విశ్లేషకులు అంచనాగా వినిపిస్తుంది. అభ్యర్థులను బట్టి కూడా ఓటర్లు చివరి నిమిషంలో మనసు మార్చుకున్నారన్న వార్తలు కూడా అందుతున్నాయి. కూటమి గెలిస్తే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఉపయోగం అని భావించిన కాపు సామాజిక వర్గం నుంచి ప్రజలు మాత్రం ఎక్కువ శాతం జగన్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసినట్లు విశ్లేషణలు అందుతున్నాయి. అయితే కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో టీడీపీ నుండి కాపు సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి లేకపోతే మాత్రం అక్కడ ఓట్లు ట్రాన్స్ఫర్ కాలేదన్న వార్తలు కూడా కూటమి నేతలకు కలవరపరుస్తున్నాయి. కూటమి గెలిచిన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కాలేడని భావించి కొందరు కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు ఆ నియోజకవర్గంలో వైసీపీ కాపు అభ్యర్థికి ఓటు వేసినట్లు కూడా పోలింగ్ అనంతరం వస్తున్న కథనాలు, విశ్లేషణలు కూటమిని ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వేరు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వేరు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ముగ్గురు కలిసి పోటీ చేసి విజయం సాధించారు కదా. అదే కాంబోతో వచ్చినందున ఈసారి కూడా విజయం తథ్యమని భావించడం అంతకంటే పిచ్చి ఆలోచన మరొకటి ఉండదని చెబుతున్నారు. నాటి పరిస్థితులు వేరు, నేడు పరిస్థితులు వేరు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన, టీడీపీ, వైసీపీ విడివిడిగా పోటీ చేయడంతో వచ్చిన ఓట్లను కూడా ఇప్పుడు కలుపుకొని తమదే విజయం అని అనుకోవడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే నాడు సంక్షేమ పథకాలు నేరుగా జనానికి అందలేదు. అలాగే వాలంటరీ వ్యవస్థ లేదు. అందుకే నాడు సామాజిక వర్గాల వారీగా విడిపోయి నాడు ఓటు వేశారు. కానీ నేడు పరిస్థితిని చూస్తే మాత్రం అందుకు విరుద్ధంగా కనిపిస్తుంది. పోలింగ్ సరళిని చూసిన వారికి అంచనాలు అందని విధంగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో క్యాస్ట్ అండ్ క్యాష్ అంటే సంక్షేమ పథకాలు ఎక్కువగా పనిచేస్తే కులాలకు అతీతంగా జగన్ పక్షాన నిలిచే అవకాశం ఉంది. అలా కాకుండా చంద్రబాబు నాయుడు వస్తే మళ్లీ రాష్ట్రం బాగుపడుతుందని ఆయనకు చివరి ఛాన్స్ ఇస్తే పోలే అనే ఆలోచన వస్తే మాత్రం అది కూటమికి అడ్వాంటేజ్గా మారుతుంది. మరో విషయం ఏంటంటే చంద్రబాబు ఈసారి తాను ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తాడని, అలాగే ఆయన అభివృద్ధిని పరుగులు పెట్టిస్తారని నమ్మితే మాత్రం కూటమికి తిరుగుండదు. దీంతో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా స్వల్ప మెజారిటీతోనే ఈసారి వస్తుందన్నది యథార్థం.
ఏకపక్షంగా వన్ సైడ్ ఓటింగ్ జరిగిందని భావించడమూ అంతే తప్పిదమన్నది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద ఏపీ ఎన్నికల ఫలితాలు రాజకీయ పార్టీ నేతలను మాత్రం కుదురుగా కూర్చోనివ్వడం లేదు.